హలో అండి, welcome to Shreshta recipes. కమ్మగా టేస్టీగా హైదరాబాదీ షేర్ కుర్మా చాలా టేస్టీగా ఉంటుంది. మరి అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ లీటర్ పాలు తీసుకుని కొంచెం వాటర్ పోసి మరిగించుకోవాలి. తర్వాత కాజు, కిస్మిస్, బాదం, ఒక నాలుగు యాలకులు తీసుకోవాలి. మీరు ఇంకా ఎక్కువగా కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇలా సన్నగా ఉన్న సేమియా తీసుకోవాలి. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి వైట్ కలర్ ఉంటుంది, మరొకటి ఇలా బ్రౌన్ కలర్ ఉంటుంది. ఇది రోస్టెడ్ సేమియా షీర్ కుర్మాకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. సేమియాని ఈ విధంగా సన్నగా నలుపుకోవాలి. నేను ఒక కప్పు తయారు చేస్తున్నాను. ఫోర్ మెంబర్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పాలు మరిగించుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి అందులో నెయ్యి వేసి కాజు, బాదాం, కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచి ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత అదే కడాయిలో మరికొంచెం నెయ్యి వేసి ఈ సేమియాని వేయించుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది రోస్టెడ్ సేమియా కాబట్టి లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది వేగిపోయింది. మరుగుతున్న పాలలో ఈ సేమియా అంతటిని వేసేసుకోవాలి. ఈ పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడే తగినంత షుగర్ని వేసుకోవాలి. నేను ఒక కప్పు సేమియాకి ఒక కప్పు షుగర్ని వేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తింటే కొంచెం షుగర్ని ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ షేర్ కుర్మాని తయారు చేసుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇలా మరుగుతూనే ఉండాలి, అప్పుడే షేర్ కుర్మా టేస్టీగా ఉంటుంది. తర్వాత మిల్క్ మేడ్ వేసుకోవాలి. ఈ మిల్క్ మేడ్ వల్ల షేర్ కుర్మాకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక పెద్ద స్పూన్ నిండా తీసుకున్నాను. ఇది కరిగే వరకు కలుపుకోవాలి.
ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, షీర్ కుర్మా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా హైదరాబాదీ షీర్ కుర్మా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.